ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరోని కావాల్సిందంటే వారితో పడుకోవాల్సిందంటే నటి రమ్యకృష్ణ సంచలన వ్యాఖ్యలు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కదా, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. నటి రమ్యకృష్ణ తెలుగు సినిమాలో నటించిన మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. రెండో ఇన్నింగ్స్ లో బాహుబలి సినిమాలో తల్లిగా నటించి అంతర్జాతీయ స్టార్ గా ఎదిగారు. తల్లి క్యారెక్టర్ ఎవరు బాగా చేస్తారనుకుంటే టక్కుమని గుర్తు వచ్చేలా బాహుబలితో పాటు లైగర్ సినిమాలో నటించి ప్రేక్షకులు మెప్పించారు. విలన్ పాత్రలో నటించాలంటే మహిళా నటుల్లో ఆమె ముందు వరుసలో ఉంటారు. రమ్యకృష్ణ ఒక ఇంటర్వ్యూలో సంచలన కామెంట్ చేశారు. ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లు ఎదగాలంటే దర్శక నిర్మాతలతో పాటు హీరోల కోరికలు తీర్చాలని తెలిపారు. వారి పడగదిలో వెళ్లాల్సిందేనని చెప్పడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. స్టార్ కంపెయినర్ కావాలంటే మాత్రం ఎక్కడో ఒక దగ్గర లొంగిపోవాల్సిందని వస్తుందని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. దర్శక నిర్మాతలు హీరోల కోరికలు తీర్చకపోతే మాత్రం కెరియర్ అక్కడితో ఆగిపోతుందని రమ్యకృష్ణ వివరించారు. ప్రస్తుతం ఆమె మాటలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారుతున్నాయి.